హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నాము. 64వ వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 9A, మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఏ బ్లాక్ లో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి అపోజిట్ సైడ్ లో సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుందండి. అలానే బస్ స్టాండ్ కి చాలా అంటే దగ్గరలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి వచ్చేవాళ్ళు, దూరవారం నుంచి వచ్చేవాళ్ళు ఒక 10 minutes or 15 minutes auto సర్వీసులు ఉంటాయి, చక్కగా వచ్చేయచ్చు అనమాట. మీకు 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాము. 2 స్క్రోల్ అవుతూ ఉంటే మీరు ఏ మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అయినా క్లియర్ అడ్రస్ అనేది ఇంకా క్లారిటీ ఇస్తారు. అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి అసలు ఊరు తెలియదు కాబట్టి చెప్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం మనము కట్ పీసెస్ వీడియో కూడా రిలీజ్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ మళ్ళీ కూడా మీకు కట్ పీసెస్లో కూడా కట్ సారీస్లో కూడా వీడియోస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇంకొక విషయం అయితే చెప్పాలి, ఎవరైతే వీడియో మొత్తం చూసి 10,000 అనేది బిల్ చేస్తారో మీకు నచ్చిన కలెక్షన్, ఏ కలెక్షన్ అయినా ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఆప్షన్స్ ఏవీ లేవు. 10,000 ఎవరైతే బిల్ చేస్తారో రీసెల్లర్స్కి ఆ బిల్లులో నుంచి 5% అమౌంట్ అయితే తగ్గుతుంది, గమనించండి. ఇది ఈ రోజు ఇచ్చే ఆఫర్ కాదు, మనకి డే 1 నుంచి ఫస్ట్ వీడియో నుంచి ఇప్పటి వరకు స్టిల్ కంటిన్యూ అవుతున్నటువంటి ఆఫర్ అనమాట. అయితే ఈ రోజు స్పెషల్ వచ్చేసరికి మనకి ఇప్పుడు రంజాన్, ఉగాది ఇవన్నీ చాలా దగ్గరలో ఉన్నాయి కదండి, పెద్ద పెద్ద పండుగలు అన్నీ కూడా. అండ్ ఉగాదికి అలానే రంజాన్కి మంచి అంటే పెట్టుబడి చీరలు, రీసెల్లర్స్ ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు, అలానే హౌస్ వైఫ్స్ ఏమైనా కొత్తగా మాకు ఇంట్లో ఏం తోచట్లేదు, లేదంటే మాకు ఇంకా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, ఏదైనా చిన్న వ్యాపారం చేయాలనుకుంటున్నాము, లో బడ్జెట్ ఉంది, తక్కువ పెట్టుబడి పెట్టుకొని మంచిగా తీసుకొని సేల్ చేసుకోవాలి, లాభం ఉండాలి, స్టాక్ తొందరగా స్టాక్ అవుట్ అయిపోవాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నట్లయితే మీకు వీరి వీడియోస్ అయితే చాలా బాగా ప్లస్ అవుతాయి, యూస్ఫుల్గా ఉంటాయండి. ఎందుకంటే సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మీకు నచ్చిన కలెక్షన్ పర్చేస్ చేసుకోవచ్చు. బిల్లు ఇంత చేయాలని అవసరం అన్న మన దగ్గర ఏ షరతులు లేవు. మీ దగ్గర తక్కువ పెట్టుబడి ఉందా, ఒక 2,000 3,000 ఉన్నాయా, అంతకే నుంచి స్టార్ట్ చేయండి, కానీ మీకు మంచి లాభాలు అయితే వస్తాయి అన్నమాట, గమనించండి. సో వీరికి సంబంధించిన చాలా డీటెయిల్స్ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి మీ డౌట్లు కూడా అడగచ్చు. ఇప్పుడైతే కలెక్షన్లో
అలానే కట్ శారీస్లో కూడా నిన్న మనం బిట్స్ అయి పెట్టామని చాలా మంది అన్న శారీస్ కూడా పెట్టమని అడిగారు. నెక్స్ట్ వీక్ ఈ వీక్లో మనం ఇది రిలీజ్ చేసాము. ఎవ్రీ వీక్ కట్ శారీస్ వీడియో అనేది కంటిన్యూ ఉంటుందండి.
ప్రతి వారం
ప్రతి వారం వీడియో రిలీజ్ అవుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ నేను డిస్ప్లేలో పెడుతూ ఉంటాను.
షూర్ అండి. సో ఈరోజు మన కలెక్షన్
మనం ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసి బెనారస్ ఐటమ్ అండి.
ఓకే,
బెనారస్ టిష్యూ అలా రెండు క్వాలిటీస్.
ఇలా మన ఫస్ట్ కలెక్షన్ అండి, fancy saris and light weight Banarasi saris, light weight పట్టు సారీస్ అనమాట. టిష్యూ ఆల్సో. అండ్ బోర్డర్స్ మీరు ఒకసారి గమనించండి, అన్ని కూడా మనకి ప్యూర్ పట్టు జరీ బోర్డర్స్. సారీ మీద అంతా కూడా మనకి ఇలా ప్యారలల్ గా మనకి పట్టు వీవింగ్ అనమాట. బోర్డర్ కలర్ అంటే స్కై కలర్ లోనే మనకి లెమన్ ఎల్లో మీద మనకి బోర్డర్ అంటే డిజైన్ అనేది ఇచ్చేసారు. ఈ డిజైన్ అంతా కూడా మనకి వీవింగ్. సారీ అయితే మనకి ఇలా వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి టర్న్ అవుట్ చేసి చూద్దాము. ఓకే, రియల్లీ మంచి కాంబినేషన్ అండి.
పళ్ళు అండి, ఇది blouse.
పళ్ళు, Blouse really nice. Okay, చాలా బాగుంది, చాలా బాగా రీల్స్ లో
ఈ శారీ ఇప్పుడు సినీ ఫీల్డ్ వాళ్ళు బాగా కడుతున్నారు.
బాగా ట్రెండ్లో ఉంది
కూడా హల్చల్గా ఉంది బాగా అసలు.
అవును. అసలు నిన్న రీసెంట్గా తమిళనాడులో ఫేమస్ అమ్మాయి మంజు కూడా కట్టింది.
వావ్, వెరీ నైస్ కాంబినేషన్ అయితే ఈరోజు వీడియో స్టార్ట్ అయిందనమాట.
బాగుంటది.
అండ్ ఎవరికైనా నప్పే కలరు అండ్ మంచి peach colour combination and self colour అనమాట. అండ్ నెక్స్ట్ గాజు వన్న గ్రీన్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇవన్నీ కూడా అండి మిస్ప్రింట్స్ ఏం కాదు, fresh pieces.
Fresh pieces, mixed collection, fresh pieces. Pink కి చిలక పచ్చ బిగ్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్. సో ఇది చూసారు కదండి, గోల్డ్ కలర్ కి మనకి మంచి రెడ్డిష్ కలర్, చాలా బాగుంది. యాజ్ యూజువల్ ఎల్లోకి వచ్చేసరికి పింక్ మనకి మీనా బుట్ట అయితే వచ్చేసింది. రియల్లీ నైస్ అండి. అండ్ మనం ఇందాక ఓపెన్ పిక్ చేసాం కదా, సేమ్ అదే కలర్ లో మనకి ఈ వీవింగ్ పట్టు వీవింగ్ అనేది చేంజ్ అయింది అనమాట. Wow, same pieces, just design same అండి. Really nice. అది చూపిద్దాం మనం ఒకసారి చూపిద్దాము. చూసారు కదా, ఒక్కసారి మొబైల్ మీద ఒక లుక్ వేసేయండి. మనం ఓపెన్ పిక్ ఏదైతే చేసామో సేమ్ ఒక సెలబ్రిటీ బేరప్ చేశారు. రియల్లీ నైస్, ఫెంటాస్టిక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లక్స్ గ్రీన్, లైట్ గ్రీన్ అండి. ఇక్కడ మీరు గమనించండి, 2 గ్రీన్స్, లక్స్ గ్రీన్, గోరింటాకు కలరు, రెండు గ్రీన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి సేమ్ డిజైన్లో అనమాట. Very nice. And మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో మనకి చిలక పచ్చ pink colour and blue colour combination, same స్టైల్లో మనకి బ్లూ అండ్ పింక్ కలర్ అండి. ఓకే, ఇది కూడా సేమ్ స్టైల్ వచ్చింది, కానీ కింద మనకి బార్డర్ గమనిస్తే మీకు పట్టు బార్డర్ వచ్చింది. అబ్బా, చాలా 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 బాగుందండి. ఎల్లో పింక్ కలర్స్ మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. అండ్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇందాక దీంట్లో రెడ్ బార్డర్ వచ్చింది, ఇది గ్రీన్ బార్డర్,
సేమ్ మనకి ఇందాక రెడ్ బార్డర్ వాచ్ చేసాము, గ్రీన్ బార్డర్ అనమాట.
దాంట్లోనే పింక్ బార్డర్,
పింక్ అక్కడికి వేయండి, పింక్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి రెడ్ కలరు. ఇక్కడ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్కి రెడ్ బుట్ట, రెడ్ వీవింగ్ అనమాట, అంతా కూడా పట్టు వీవింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి చిలక పచ్చ పింక్ కలరు. చూసారు కదా, పోచంపల్లి ఇక్కత్ స్టైలు. అండ్ ఇందాక మనం చూసాము లక్స్ గ్రీన్ చూసాము, ఇది పిస్తా షేడ్ అనమాట.
దాంట్లోనే
రియల్లీ నైస్ అండి. పింక్ మీద మనకి వచ్చేసరికి చిలక పచ్చతో పట్టు వీవింగ్ అనమాట. రియల్లీ నైస్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎల్లో విత్ మనకి బ్లూ కలరు మీనా బుట్ట. ఇది మనం ఓపెన్ పిక్ చేసిందేనండి ఈ కలర్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇది కూడా ఇందాక మనం చూసాము, నావీ బ్లూ కలర్ కి పింక్ బార్డర్. ఇది చూడండి చాలా బాగుంది. డార్క్ గ్రీన్ కలర్ కి నాచ్ గ్రీన్ కి వేవ్స్ స్టైల్లో డిజైన్ అయితే వచ్చింది, న్యూగా ఉంది. పిస్తా షేడ్ చూసాము అండ్ లైట్ కలర్ చేంజ్ అనమాట.
దాంట్లోనే కలర్
రియల్లీ రియల్లీ నైస్ అండి.
డిఫరెంట్గా ఉంది కదా ఈ ప్యాటర్న్.
ఇది చాలా మెత్తగా కూడా ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
చాలా మెత్తగా ఉందండి వీవింగ్ మాత్రం. అంటే పట్టు సారీస్లో ఎప్పుడు ఒకటే type of okay sari design చాలా బాగుంది.
పళ్ళు, blouse, sari design,
మెటీరియల్ ఎక్స్ట్రాడనరీగా ఉంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499, 499 రూపాయలు మాత్రమే.
499 రూపీస్.
మనం ఈ రంజాన్కి ఉగాది సందర్భంగా అంటే రంజాన్ ఉగాది వరకు మామూలుగా మనము 10,000 పర్చేజ్ చేస్తేనే 5% డిస్కౌంట్ ఇస్తాము. అలాంటిది ఈ ఫెస్టివల్ సందర్భంగా 5,000 పర్చేజ్ చేసిన వాళ్ళకు కూడా 5% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే. సో ఇప్పటికిప్పుడు ఈ అవును, ఇప్పటికిప్పుడు చెప్తున్నారండి.
ఓన్లీ ఫెస్టివల్స్ వరకు మాత్రమే. ఇప్పటికిప్పుడు చెప్తుంది.
ఈ ఫెస్టివల్స్ అయిపోయేంత వరకు ఎవరైతే 5,000 బిల్లు మీకు నచ్చిన కలెక్షన్ పర్చేస్ చేసుకొని చేస్తారో వారికి వచ్చేసరికి 5% అమౌంట్ కూడా తగ్గుతుంది, గమనించండి. సో నెక్స్ట్ అండి, ఇవి ఇలా వస్తాయంటారా?
ఇదిగోండి, ఇట్లా ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్. అంటే మనం సింగిల్ సింగిల్ విడిగా చూపించాము, అట్లా కవర్స్ తీసి చూపించాము అనమాట.
కవర్స్ తీసి అలా తీసి చూపించాము.
ఇదిగోండి,
యాక్చువల్లీ ఇలా వస్తుందండి ప్యాకింగ్ అనేది,
బాక్స్ రాదు, కవర్ ప్యాక్ వస్తుంది.
కవర్ ప్యాకింగ్ ఉంటుంది.
అట్లా వస్తాయి.
499.
499. Shipping is additional అండి.
ఓకే,
నెక్స్ట్ టైం
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు డోలా పట్టు సారీస్కి మామూలు క్రేజ్ కాదు. చాలా మంది నీడుండే కలెక్షన్ అమ్ముకునే వాళ్ళకైనా ఇంట్లో వాడుకునే హౌస్ వైఫ్స్కైనా కూడా డోలా పట్టు సారీస్ అంటే మస్తు ఇష్టమైతే ఉందన్నమాట. వాటిలో కొత్త డిజైన్స్ ఏం వస్తున్నాయా, తీసుకుందామా, అండ్ డోలా ఉన్నాయా, ఖచ్చితంగా కాల్ ఒకటి వచ్చిందంటే అందులో ఖచ్చితంగా అంటే కాల్ కట్ చేసేటప్పుడు డోలా పట్టు సారీస్లో డిజైన్స్ ఉన్నాయా. ఈవెన్ మనం మొన్న కట్ సారీస్ చేసినప్పుడు కూడా ఆ కట్స్లో కూడా మనకు వచ్చరికి అవే కామెంట్స్ ఎక్కువ వచ్చినాయి.
మొన్న కట్ శారీస్ కామెంట్లో కూడా అడిగారు.
నెక్స్ట్ కలెక్షన్ అడగమన్నారు కదా సిస్టర్, అడుగుతున్నాము, డోలా షేర్ చేయండి, డోలా కట్స్ షేర్ చేయండి అని చెప్పి అడుగుతూనే ఉన్నారు. సో ఇప్పుడైతే డోలాలో హెవీ క్వాలిటీ అనమాట. అంటే మనకి ఏదైనా షోరూమ్కి వెళ్ళినా, కొంచెం ఏదైనా హై షాప్స్ కదా, మనం పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళినా ఇవన్నీ కూడా మనకి 750, 850 ఉండే అలాంటి హెవీ సారీస్ ప్యూర్ బార్డర్స్ వస్తాయి, గమనించండి. ఫాయిల్స్ కాదనమాట, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, అంతా కూడా డిజిటల్ కాదు, అంతా కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుందన్నమాట. ఇంత హెవీ సారీస్ మంచి ప్రైజెస్కి మీకు మంచి క్వాలిటీలో అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. బ్లౌజ్ ఎలా వస్తుందండి?
ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏదైనా ఒకటి రెండు శారీస్ ఇలా విడిగా ఉంటాయి, కొన్నిటికి కొన్నిటి డైరెక్ట్గానే వస్తాయి.
కంప్లీట్గా బ్లౌజ్ ఉంటుంది. డైరెక్ట్గానే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది ఉంటుంది. మనకి మిస్ప్రింట్స్ కానీ ఓకే
దాదాపు మిస్ప్రింట్స్ ఏం రావండి. ఏదైనా చిన్న చిన్నగా తగలచ్చు కానీ మిస్ప్రింట్ అనేది 90% మిస్ప్రింట్స్ కూడా రావు. ఫ్రెష్ పీసెస్ 10% ఏదైనా చిన్న చిన్నగా తగలవచ్చు.
రావు. ఓకే, కానీ మాత్రం చాలా హై క్వాలిటీ ఉందండి. రెగ్యులర్గా చూసే డోలాలు అయితే కాదు, అసలు మిస్ అవ్వకండి. Yellow with red colour border గమనించండి. అండ్ నా చేతిలో ఉంది వచ్చేసరికి గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే బాందిని డిజైన్ అండ్ మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది. అండ్ మనకి యాష్ కలర్ బాతిక డిజైన్, అలానే మనకి సీ గ్రీన్.
ఏం బోర్డర్ ఇది?
ఇది మనకి వచ్చేసరికి డిజిటల్ జెరీ బార్డర్.
జరీ బోర్డర్, జరీ బోర్డర్.
జరీ బోర్డర్ గట్టిగా ఉంది అందుకే.
దాని మీద మీరు గమనిస్తే జెరీలో లైన్స్ ఉన్నాయి, డిజిటల్ కూడా ఉంది. అండ్ రియల్లీ నైస్, షేడెడ్గా ఉందన్నమాట. అలానే మనకి వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ పచ్చ సిల్వర్ గ్యాప్ బార్డర్ వచ్చింది. చాలా మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది, చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. కలంకారీ చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్ మధ్యలో మళ్ళీ మనకి కలంకారీ వచ్చింది అనమాట. రియల్లీ నైస్.
దాంట్లో మళ్ళీ కలర్
ఇదిగోండి దానిలో ఇక్కడ గమనించండి, లేకపోతే చూసారు కదా లైట్ లెవెండర్ పింక్ మీద మనకి వచ్చేసరికి డార్క్ పర్పుల్ షేడ్, చాలా చాలా బాగుంది.
దీన్ని తిప్పితే చాలు.
అంటే న్యూ ప్యాటర్న్స్ అన్ని కూడా. ఇది కూడా మనకి వచ్చేసరికి వేవ్స్ స్టైల్ అనమాట. అసలు కలెక్షన్ మస్తుందండి. అలానే చాలా డిజైన్స్ ఉన్నాయి, గబగబా చూసేద్దాము.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green and Kalamkari gap border, purple colour and మనకి batik diamond pattern and gap border. ఈ కలర్స్ మీరు కనుక ఫ్యాన్సీ షేడు ఇలాంటివన్నీ కూడా 850, 900 ఎబోనే ఉంటాయండి. ఒక ప్రైస్ రివీల్ చేస్తాను, అసలు మీరు ఆశ్చర్యపోతారు. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కూడా వాచ్ చేద్దాము. షేడెడ్స్లో మనకి బాందిని బ్లౌజ్ అయితే వచ్చిందనమాట.
బ్లౌజ్ ఇది,
ఇదంతా కూడా మీకు పళ్ళు అండి.
పళ్ళు,
Really nice, light weight, fancy pattern. చాలా మందికి ఇలాంటి సారీస్ ఐడియా ఉంటుంది, షోరూమ్స్లో ఎంతెంత పెట్టి కొంటారు అనేది.
రన్నింగ్ శారీ.
బాందిని స్టైల్ ఇచ్చారు చూసారు కదా, పళ్ళు అనేది రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ క్రీమ్కి నిండు maroon red border. So next one వచ్చేసరికి మనకి అంటే మెజంతా పింక్కి చిలక పచ్చ కలరు, గోరింటాకు రంగుకి red colour, dark navy blue colour, self by self అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా షేడెడ్. ఇందాక వరకు యాష్ చూసాము, మంచి పింక్ వచ్చింది, గమనించండి. పర్పుల్, నా చేతిలో ఉంది వచ్చేసరికి ఎల్లో. అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ మనకి మెరూన్ రెడ్. అలానే అబ్బా అసలు ఇది చాలా చాలా బాగుంది మెటీరియల్. అసలు black red, black self by self, extraordinary collection అండి. వెరీ వెరీ ఎక్స్ట్రాడినరీ designs.
ఇవి షేర్ చేసేటప్పుడు మటుకి పిక్ మీద టిక్ మార్క్ చేస్తేనే నేను రిప్లై ఇవ్వగలను, అది గమనించండి. కట్ చేసి ఫోటో పెడితే మటుకు రిప్లై ఇవ్వలేను. ఈ ఐటమ్ కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే చాలామంది కట్ చేసి పెడుతున్నారు.
Really చాలా కలెక్షన్ ఉంది.
కట్ చేసి అలా పెట్టవద్దు, అర్థం కావట్లేదు డిజైన్స్. ఫుల్ పిక్ షేర్ చేయండి. ఇలా మీకు వీడియోలో ఫుల్ వస్తుంది కదా, ఫుల్ పిక్కే షేర్ చేయండి.
ఓకే, అండ్ మనకి మెరూన్ రెడ్ చూస్తున్నారు కదండి. డిజైన్స్ అండ్ కలర్స్ అన్నీ కూడా చాలా లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా మస్త్ అయితే ఉందన్నమాట. ఇది పళ్ళు, ఇలా
బర్త్డే కదా నీది?
శారీ
సారీ మెత్తగా ఉందండి. కాటన్ వద్దా, కాటన్ మేము కట్టుకోము, కాటన్ బాబోయ్ అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇట్లాంటివి సూపర్ అనమాట. కలర్ కూడా ఇంగ్లీష్ షేడ్ అండి, గచ్చకాయ కలర్ అనమాట. దానిలోనే అనదర్ వన్, వావ్, డార్క్ ఉల్లి పొట్టు పింక్ భలే ఉంది.
ఇవన్నీ ఎంత తొందరగా బుక్ చేసుకోగలిగితే అంత తొందరగా ఉంది.
అవును, తొందరగా
ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమే.
349 రూపాయలు మాత్రమే.
అది కూడా మీరు 15 చీరలు తీసుకున్నారని మళ్ళీ మీకు డిస్కౌంట్ కూడా వచ్చింది.
అవును, రియల్లీ
5,000కి డిస్కౌంట్ ఇస్తున్నాం కాబట్టి ఫస్ట్ నుంచి నైన్లో 4 చీరలు తీసుకొని ఈ 10 చీరలు తీసుకున్నా మీకు డిస్కౌంట్ వచ్చేసింది.
కలర్స్ చాలా బాగున్నాయి. ఈ టైంలో తక్కువ పెట్టుబడి ఉండి మీరు ఏదైనా ఒక 20-30 శారీస్ తీసుకెళ్ళి ట్రై చేసినా కూడా సూపర్ ఉంటుంది.
హ్యాపీ మినిమం ప్రాఫిట్ తింటారండి, దాంట్లో డౌట్ లేదు.
అవును, ఎల్లో అండ్ ఆరెంజ్ విత్ మనకి నావీ బ్లూ, భలే ఉన్నాయండి డిజైన్స్ మాత్రం. టొమాటో రెడ్, వావ్, బ్లాక్ అదిరింది. అండ్ మనకి వచ్చరికి ash colour and navy blue border. చాలా ఉన్నాయండి కలర్స్ మొత్తం.
ఇవి మొత్తము ఒక 200, 150 డిజైన్లు, 200 చీరలు చూపిస్తున్నాను.
మన అసలు ఎక్స్ట్రానరీగా ఉంది. బ్లాక్ మీద floral, grey border, yellow Kalamkari, maroon red and dark purple colour and same piece. ఇదిగోండి, సేమ్ పీస్ అనమాట. అండ్ ఇది వచ్చరికి మనకి sea green, navy blue, maroon with మనకి green colour combination. Really nice.
ఈ రెండు same piece.
Same same same.
ఈ రెండు సేమ్ పీస్.
అలా కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్, ఇది మనం చాలా చూసాం ఫస్ట్ నుంచి. బచ్చల పండు వైన్ అండి. ఎల్లో బార్డర్ వచ్చింది, బార్డర్ పట్టు బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా మనకి షేడెడ్ బ్రౌన్ విత్ మనకి పింక్. ఇది కూడా సేమ్ పీస్ అండి. ఈ యాష్ కూడా మనకి చాలా పీసెస్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ కొంచెం కొంచెం ఈ డిజైన్ అనేది మారింది.
కాకపోతే డిజైన్స్ మారిపోయినాయి మేడం, డిజైన్స్ చాలా డిజైన్స్ వచ్చినాయి
ఇది గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది, గమనించండి. బరువే లేదండి అసలు ఈ చీర.
మేడం. అలానే షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తెచ్చుకోండి.
ఓ, చాలా స్క్రీన్ షాట్స్ ఇలా ఫుల్ పిక్ తీసుకురండి ఫ్రెండ్స్. మీరు ఇబ్బంది పడరు, షాప్ వాళ్ళు ఇబ్బంది పడరు.
ఎందుకు అంటే నిన్న చాలా మంది కస్టమర్ వచ్చి అన్న 599 పెట్టావు ఐటమ్స్ మొత్తం చూపించు.
మొత్తం
599లో నేను ఈ 60 వీడియోల్లో ఎన్ని వీడియోస్లో పెట్టానో తెలియదు, అది గమనించండి.
అవును నిజమే.
మీకు ఏం కావాలో ఒక ఫోటో ఉందనుకోండి, ఈజీగా వర్క్ అయిపోతుంది మీకు కూడా.
రియల్లీ చాలా బాగున్నాయి.
లేదు ఫోటో కుదరలేదు, తీయడం కుదరలేదు, ఆ వీడియో మీరు సేవ్ చేసుకుని రండి, ఆ వీడియోని అయితే లైక్ చేసుకొని రండి. ఇక్కడ నా దగ్గర వైఫై ఉంటుంది, మీరు ఇక్కడ వైఫైలో శుభ్రంగా వీడియో చూసుకొని మీకు నచ్చింది
అంతే.
వైఫై కూడా ఫ్రీ.
చూసుకోవచ్చు.
వైఫై కూడా ఫ్రీ. 5000కి 5% ఫ్రీ.
సేమ్ డిజైన్, ఓ సేమ్ డిజైన్ లో 3 కలర్స్ అండి. ద్రాక్ష కలర్,
ఇందా బ్లాక్ కూడా వచ్చింది.
ఇంకోటి కూడా వచ్చింది,
ఇందాక బ్లాక్ కూడా వచ్చింది,
అంగ నావీ బ్లూ.
ఇప్పుడు నా బ్లూ కూడా వచ్చింది, బ్లాక్ కూడా ఇక్కడే ఉంది.
నావీ బ్లూ. 4 కలర్ చార్ట్ వచ్చేసింది. వెరీ నైస్. బ్లాక్ ఇంకోటి తీద్దామా? ఓకే. అండ్ మనకి కలర్స్ అయితే చూడండి, వేవ్స్ ప్యాటర్న్ అనమాట. ఎమరాళ్ళ పచ్చ, pink colour, chocolate wine, navy blue, black.
5,
Super super super.
5 colours,
ఇది మనకి కోటా టచ్ అయింది కొంచెము. కోటా విత్ మనకి లైట్ వెయిట్ డిజిటల్. డిజిటల్లో మనకి వచ్చేసరికి ఇదిగోండి మనకి రెడ్ బార్డర్, గ్యాప్ బార్డర్ అనమాట. వెరీ నైస్. సేమ్ డిజైన్లో 2 కలర్స్ అండి, మెరూన్ రెడ్ అండ్ మనకి మస్టర్డ్ కలర్.
2 కలర్స్.
డిజైన్స్ మాత్రం మస్తు ఉన్నాయి. ఇది కూడా బాగా నచ్చిందండి.
ఇందాక డిజైన్లో మెరూన్ రాలేదు, ఇప్పుడు వచ్చింది మెరూన్.
ఇట్లాంటి మెరూన్ కవర్ అయిపోయింది. చిలక పచ్చ అండ్ మనకి వచ్చరికి పింక్.
6 కలర్స్.
ఇది కూడా కలర్ కారీలో ఆల్ ప్యాటర్న్స్ అయితే మనకి రిలీజ్ అయినాయి.
ఇవి సెట్ వైజ్ రావండి, ఫ్రెష్ సెట్ కాదు కాబట్టి, మిక్స్ కాబట్టి మన సెట్ వైజ్ లేవు.
ఓకే.
కానీ ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉన్నాయి.
ఓ
ప్రతి డిజైన్ ఇప్పుడు మీరు ఓపెన్ చేసి చూస్తున్న ప్రతి డిజైన్కి కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే
ఇదిగోండి దీంట్లో ఇంకో కలర్, 8 కలర్స్ ఏమో వచ్చినాయి లెహరియాలో.
ఓకే. ఇదిగోండి, ఇది కూడా చూసారు కదా, సేమ్ అండి. గ్రీను అండ్ మనకి red border, red green border. మెత్తగా ఉంది కదా, చాలా మెత్తగా ఉంది. డార్క్ సిమెంట్ కలర్కి navy blue colour combination with ఓ సూపర్ అసలు.
దాంట్లోనే ఇంకొక కలర్,
ఇది కూడా చూడండి, అసలు ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉన్నాయండి అన్నీ కూడా. చాలా చాలా బాగున్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. స్నఫ్కి మనకు వచ్చరికి మెరూన్ రెడ్ కాంబినేషన్. ఇది కూడా చూడండి.
దాంట్లోనే కలర్,
ఓకే, ఇది ఒక్కసారి చూడండి, బ్లౌజ్ అనేది చాలా
ఇవ్వండి.
బ్లౌజ్,
బాగుంది. కాంట్రాస్ట్లో మనకి గ్యాప్ బార్డర్, పళ్ళు.
పళ్ళు.
కలంకారీ అండి, పట్టుబుట్ట చాలా చాలా బాగుంది. అండ్ డార్క్ మనకి రాణి పింక్కి చిలక పచ్చ, పర్పులు. అసలు సారీస్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
ఇది కూడా చాలా సూపర్ ఓపెన్ చేసి చూద్దాం మేడం.
చూడండి లెహరియా ప్యాటర్న్ వన్ ఒకసారి అంటే ఓపెన్ పిక్ వాచ్ చేయండి, ఎందుకంటే ఫుల్ చార్ట్ మనం ఇందాక నుంచి కలర్స్ వాచ్ చేస్తున్నాం కాబట్టి. ఓకే, సారీ మొత్తం కింద చాకో సీక్వెన్స్ గమనించండి బార్డర్లో.
శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్,
బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి చాకో సీక్వెన్స్ అనేది వచ్చినాయి అనమాట. ఇదిగోండి.
దాంట్లో ఇంకో colour blue.
Okay, dark navy blue. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది మనం ఇందా నుంచి చాలా వాచ్ చేసాము. పర్పుల్ విత్ మనకి వచ్చరికి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. ఓకే, ఇది మనకి సేమ్లో.
ఈ రోజు వీడియోలో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది మటుకి.
అవును అవును, నిండు కుంకుమ ఎరుపు చాలా బాగుంది. పర్పుల్ విత్ మనకి సంపంగి షేడు. అబ్బా కలర్ కాంబినేషన్ మస్తుందండి, చాలా మస్తుంది. విత్ మనకి వచ్చరికి ఈ లెహరియా స్టైల్లోనే మనకి చాకో సీక్వెన్స్లో మనకి డార్క్ ద్రాక్ష కలర్ అనమాట. ఇది చూడండి ఒక్క లుక్ వేసేయండి.
గ్యాప్ బోర్డర్
గ్యాప్ బార్డర్ ఇది కూడా భలే ఉందండి. మస్టర్డ్ అసలు రానే రాదు ఇంత పర్ఫెక్ట్ మెంతి colour and Rani pink colour gap border. Actually ఈ ప్యాటర్న్స్ కూడా మనం చాలా చూసాము. ఇదిగోండి మళ్ళీ ఒక లుక్ వేయండి, డిజిటల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లిపొట్టు షేడు, ఒరిజినల్ ప్యూర్ పట్టు బార్డర్ అండి. అండ్ మనకి మెజంతా పింక్ విత్
ఇద్దరు ఒకటండి.
సేమ్ వేసామండి. ఇదిగోండి చాలా బాగుంది, 2 పీసెస్ అనమాట. ఓ అసలు చాలా బాగుంది. అరిటాకు గ్రీన్కి బాటిల్ గ్రీన్, బ్యూటిఫుల్.
ఇది ఒక్క పీస్ ఓపెన్ చేసి చూద్దాం.
షూర్ అండి, ఈ కలర్ ఇప్పుడు దాకా కూడా రాలేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్. గ్రీన్ లవర్స్ ఉంటే మిస్ అవ్వకండి. కింద బార్డర్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉందన్నమాట. ఓ ఆ మధ్యలో వచ్చిన కలంకారీ బార్డర్ కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్,
Very very nice.
పళ్ళు, running sari.
Wow super.
ఇది మటుకి ఎక్సలెంట్ ఉంటుందండి.
కట్టుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చరికి పర్పుల్, ఇది మనం ఇందాక చూసాం గ్యాప్ బార్డర్ సిల్వర్లో. ఇది కూడా మనకి డిజిటల్ అండ్ డిజిటల్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఓ ఆరెంజ్ విత్ మనకి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి yellow with red and pink with మనకి రామా గ్రీన్. అండ్ మనకి వచ్చేసరికి కోటాలోనే మనకి grey colour with red colour combination. Colours కొన్ని సూపర్ ఉన్నాయండి. గ్రే నావీ బ్లూ సూపర్. అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ షేడు.
ఇప్పుడు ఓపెన్ పిక్ చేసింది శారీ.
2 వచ్చినాయి లక్కీగా. ఎవరైనా సిస్టర్స్ ఉంటే తీసుకోండి.
దాంట్లో ఇంకో కలర్.
అసలు ఇది కూడా చాలా బాగుంది. బ్రౌన్కి స్నఫ్ షేడ్, కలర్ భలే ఉంది. ఇది కూడా గచ్చకాయ కలర్ అండి. ఇది కూడా మనకి అసలు లైట్ యాష్ కలరు. ఇదిగోండి డిజిటల్స్ మాత్రం మస్తు వచ్చినాయండి. 750 850 పెట్టి కొంటున్నారా? ఇక అయితే వదిలేసేయండి. ఆల్మోస్ట్ ఒక 50 డిజైన్లు ఓపెన్ చేసాము. అండ్ ఈజీగా 349కి.
ఈరోజు చూపించింది 120 డిజైన్స్ అండి ఇవి.
అవునా?
120 డిజైన్లు.
Okay okay. And మనకి వచ్చరికి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకు డాన్సింగ్ డాల్ స్టైల్ అనమాట, చాలా చూసాం ఇది కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి యాష్ కలర్.
హైట్ చూడండి ఒకసారి. పాపం అమ్మాయి వీడియో చేసేవాళ్ళు కూడా నించొని చేస్తున్నారు, ఎందుకంటే కూర్చొని కొట్టడానికి కూడా స్ట్రెయిన్ అయిపోతుంది.
మా తులసి కూర్చుంది ఇందాకటి వరకు. ఈ క్లిప్పింగ్కి స్టాండప్ అనమాట తను. ఓకే, So Guntur Vaishnavi wholesale cloth market అండి. Abhayanjaneya cut pieces and purple colour and navy blue colour combination అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అంతా కూడా డిజిటల్. ఇది పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బార్డరు. అండ్ మనకి వచ్చరికి మెరూన్, చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ కొన్ని సారీస్ చూస్తే మా ఇంట్లో వాళ్ళకే తీసుకెళ్ళాలి అనేటట్టుగా ఉన్నాయి అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బచ్చలపండు షేడు అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. అలానే మనకి violet with navy blue and ఇప్పుడే వచ్చింది ఈ కలర్ కాంబినేషన్ మాత్రం.
ఇదే డిజైన్ కలర్స్.
అందులోనే మనకి maroon and red colour, nice.
Green
Green with మనకి మెరూన్, యాష్ కలర్ విత్ మనకి navy blue, okay. And dark maroon red అండి. So saris designs super super super, అలా చూస్తుంటే పోవాలనిపిస్తుందా?
ఇదిగోండి, ఇలా బండిల్స్ బండిల్స్ మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇవి వెయ్యలేదు అనుకోవద్దండి, ఇవి కొంచెం రిపీటెడ్ వచ్చినాయని ఇలా చూపించామంతే. రియల్లీ నైస్, జస్ట్ 349 రూపీస్ మాత్రమే, కేవలం కేవలం 349 రూపాయలు మాత్రమే. నచ్చిన సారీ ఒకటి కూడా తీసుకోవచ్చు, గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు 64వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ ప్యూర్ డోలాలో మనకి వచ్చరికి హెవీ బోర్డర్స్తో అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్, చాలా మంచి మంచి డిజైన్స్ అనమాట. అండ్ మరియు నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, లైట్ వెయిట్ ఫ్యాన్సీ saris. And మనకి 349 సేమ్ ప్రైస్లో అనమాట. మనకి yellow combination, first of all yellow chart ఎక్కువ అడుగుతున్నారు అండ్ మీకు అయితే షేర్ చేస్తాం. అయితే వీటిలో మీకు కొంచెం లిటిల్ బిట్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎల్లో మీద leafy pattern, green border, yellow మీద మనకి flower pattern, blue border, yellow మీద మనకి లీఫీ ప్యాటర్న్, చిలకపచ్చ బార్డరు, ఎల్లో కలర్ మీద మనకి ఫ్లవర్ ప్యాటర్న్, డైమండ్ షేడ్లో మనకి గ్రీన్ బార్డర్ అనమాట. సో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
ఇది సేమ్
అండ్ yellow మీద కిందంతా మనకి వచ్చరికి ఫ్లవరు అండ్ మనకి గ్రీన్. ఇది ఈ 2 పీసెస్ మాత్రమే కలిసినాయి. ఇప్పుడు మనం 6 వేసాం, గమనించండి. And bandhani design, zari border, పైనంతా కూడా డిజిటల్ ప్యాటర్న్ అనమాట.
next design
ఆఫ్ white అంటే గ్రే వైట్కి మనకి వచ్చరికి blue colour combination, sky blue colour.
same colour
ఇందులో కలర్స్ ఉన్నాయి. పింక్ బార్డర్ వచ్చింది, blue same piece and orange colour. Next one కూడా మనకి వచ్చేసరికి orange piece. And next one కూడా మనకి వచ్చేసరికి orange piece and green colour combination with మనకి వచ్చేసరికి గ్రీన్లో వన్ మోర్ అనమాట.
green,
నెక్స్ట్ వచ్చేసరికి మనకి red colour and next one వచ్చేసరికి మనకి yellow colour, yellow colour, okay okay green అండి.
red, yellow, ఇది కూడా
వన్ పీస్ చూద్దాం ఫైనల్లీ అంత కలెక్షన్ షేర్ చేశాక.
రెడ్,
బ్లూ ఫస్ట్ ఓపెన్ చేసాము and pink colour, okay, yellow colour.
Lux green
One piece open చేద్దామండి ఏదైనా.
చేద్దామండి.
ఓకే, డార్క్ మనకి వచ్చేసరికి బ్రౌన్, ఓకే, బాందిని డిజైను.
పళ్ళు,
అండ్ మనకి వచ్చేసరికి ఇది పళ్ళు అనమాట, బ్లౌజు.
బ్లౌజ్.
Running sari 349.
349 అండి. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఇందులో మనకి ఇంకొన్ని లైట్ వెయిట్ ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి చూడండి. లైట్ చిలక పచ్చ కలర్కి మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ బార్డర్ మీద డిజిటల్ ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి లైట్ గంధం కలర్కి మనకి వచ్చేసరికి Kalamkari and flower pattern. And next one వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది. అండ్ గ్రీన్, ఇది లక్స్ గ్రీనా? ఓకే ఓకే, నేను ఇంకా గ్రీనే అనుకుంటాను. సో లక్స్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా వన్ ప్యాటర్న్ ఓపెన్ చేద్దామండి. ఇవి కూడా జస్ట్ మనకి 349 రూపాయలు మాత్రమే. పళ్ళు అనమాట, బ్లౌజ్ బాగుంది.
పళ్ళు, బ్లౌజ్, running sari,
Really nice. Just 349 rupees మాత్రం. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. 5000 బిల్ చేస్తే మీకు 5% అమౌంట్ తగ్గుతుంది. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. కట్ మొన్నటి రోజు మనం కట్ బిట్స్ పెట్టాము. ఈసారి కట్ సారీస్ వీడియో కూడా నెక్స్ట్ రిలీజ్ చేస్తాం, గమనించండి. అండ్ మరో కలెక్షన్ చూద్దాము వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు సారీస్. అండ్ ప్రీవియస్ లో మీరు కనుక ప్రైస్ గమనిస్తే, అలానే ఈ వీడియోలో కనుక మీరు ప్రైస్ గమనిస్తే రెండింటికి చాలా వేరియేషన్ ఉంటుంది. అండ్ ఈ సారీ రంజాన్ అండ్ ఉగాది ఆఫర్ ప్రైస్ అనమాట, కేవలం 399 రూపాయలే. అండ్ మంచి గ్రే కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, చిన్న బార్డర్ అండి, ఒక 5-6 ఇంచెస్ బార్డర్ అనమాట. సారీ మీద అంతా కూడా మనకి బుట్ట అనేది వస్తుంది. అండ్ మనకి light Rama blue colour combination, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలర్ మీద మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైన్, అంటే పర్పుల్ కలర్ వైన్ అనమాట. సో చూస్తున్నారు కదా, అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు మ్యాంగో బుటాలే వచ్చినాయి. దమయంతి పచ్చ అండి. అలానే మనకి వచ్చేసరికి వన్ మోర్ పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ రెడ్ అండి, బొట్టు మెరూన్ రెడ్ అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది క్లియర్ కట్ గా ఒక లుక్ అయితే వేసేద్దాము. సో చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి పళ్ళు అనేది చాలా హెవీ ఉంటుంది.
పట్టు చీరలు కావాలండి.
సో చాలా చాలా హెవీ ఉంది. అలానే మనకి బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
బ్లౌజ్,
ఇవి ప్రైస్ వచ్చేసరికి ఆఫరింగ్ ప్రైస్ మనకి కేవలం 399 రూపాయలు మాత్రమే.
రన్నింగ్ శారీ.
ఆల్మోస్ట్ మీకు 8 కలర్ చార్ట్ అయితే సేమ్ డిజైన్ అయితే నేను అంటే షేర్ చేశాను, గమనించండి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే తీసుకోండి. సో ఈ రోజుకి 64వ వీడియో స్పెషల్ కలెక్షన్ ఇదనమాట.
ఈరోజు వీడియో
అండ్ నెక్స్ట్ కూడా 65వ వీడియో చాలా త్వరగా అయితే వస్తుంది, గమనించండి. అండ్ ఏ వీడియోకి ఆ వీడియో స్పెషల్ అండి. అండ్ మీరు తీసుకొచ్చేటప్పుడు కూడా మనము నెంబర్స్ ఆల్మోస్ట్ 50 నుంచి 25 నుంచి నెంబర్స్ చెప్తూ వచ్చాము.
చెప్తూ వచ్చు,
అంతకుముందు అంటే తీసేసేయండి కాబట్టి గమనించండి. మీరు వచ్చేటప్పుడు ఏ వీడియో తీస్తున్నారు. ఇప్పుడు మీరు 64, 65 వరకు కలెక్షన్ అయితే ఇవ్వగలుగుతాం. ఎప్పుడో 30వ వీడియో 40వ వీడియో కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ అలా ఉండదు, అయిపోతుంది.
అది ఇవ్వలేము.
కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా వీడియో చూసేటప్పుడు కూడా అది ఎన్ని డేస్ బ్యాక్ పెట్టింది అని కూడా గమనించండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు అండ్ ఫాలో అయ్యే వాళ్ళకి నా యూట్యూబ్ అంటే నాలెడ్జ్ ఉంది, జస్ట్ మేము ఈరోజు చూసిన వీడియోనే అని క్లారిటీ ఉందనుకోండి, షాప్కి వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. ఇలా ఫుల్ పిక్ ఆల్మోస్ట్ మీకు షూట్ ఏంటంటే అభయాంజనేయ నుంచి ఎవ్రీ సారీ ఓపెన్ పిక్ ఉంటుంది. ఎవ్రీ సారీ మీకు ఫుల్ పిక్ చూపించడం జరుగుతుంది. ఇలా ఫుల్ పిక్స్ ఒక 10 తీసుకొచ్చేసేయండి. ఈ 10 చూపించండి. ఇందులో మాకు ఒక 8 కావాలి, లేదంటే మాకు ఒక 5,000 బిల్ చేస్తున్నాము, ఈ డిజైన్లో మాకు కలర్స్ చూపించండి, అలా తీసుకురండి, అలా అడగండి, మీకు ఈజీ ఉంటుంది. గమనించండి, సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, అది కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. 2 నెంబర్స్ ఇస్తా, స్క్రోల్ అవుతూ ఉంటాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ నెక్స్ట్ వీడియోతో 65వ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అలానే ఎక్స్క్లూజివ్గా కాటన్ సారీస్ అంటే కట్ సారీస్ కూడా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అయితే రిలీజ్ చేస్తాం, గమనించండి. సో బై ఫ్రెండ్స్.
అలానే కట్ శారీస్లో కౌంటింగ్, ఫుల్ శారీస్ కౌంటింగ్ రాదండి, అది గమనించండి. కట్ శారీస్ వీడియో కౌంట్ వేరు, ఫుల్ శారీస్ కౌంటింగ్ వేరు.
ఓకే, అంటే
ఎందుకంటే చాలా మంది 63వ వీడియో మనం ఫుల్ శారీస్దే పెట్టాము అన్న, మధ్యలో కట్ శారీస్ వీడియో వచ్చింది కదా అది 64 అనుకున్నాం అని అనుకోవద్దు.
ఓకే
దాని నెంబర్ వేరు, దీని నెంబర్ వేరు.
ఓకే ఓకే ఓకే. కట్ సారీస్ మనం చెప్పాము మూడో వీడియో.
అది మూడో వీడియో కట్ శారీస్ మొన్న వచ్చింది.
Okay, కట్ సారీస్ కౌంట్ కట్ సారీస్కి చెప్తాము and full saris count full సారీస్కి చెప్తామండి. కట్ సారీస్ వచ్చేసరికి ఇప్పుడు మనము 3 వీడియోస్ మాత్రమే షేర్ చేసాం.
3 వీడియోస్ రిలీజ్ చేసాం.
నెక్స్ట్ మండే వచ్చేది 4th video. ఈ మామూలు వీడియో వచ్చేసరికి మీకు ఇది 64వ వీడియో, నెక్స్ట్ వచ్చేది 65వ వీడియో అనమాట. సో అందరూ హ్యాపీగా అయితే సేల్స్ స్టార్ట్, మీరు చక్కగా బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి, సపోర్ట్ ఇస్తాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.